హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. Today special recipe వచ్చేసి కొబ్బరి చట్నీ అండి. నోట్లో నీళ్ళూరించే ఈ కొబ్బరి చట్నీ ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఈరోజు మనకి వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా కొబ్బరి చిప్పలోంచి కొబ్బరిని ఇలా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ అనేది డ్రై అయ్యే వరకు ఒక 2 నిమిషాలు ఇలా ఆరబెట్టుకోండి. వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ఒక 10-12 పచ్చిమిర్చి అయితే ఇలా తొడియాలు తీసుకొని వేసుకోండి. కారం ఉన్నాయి అయితే కొంచెం తగ్గించుకోండి. ఇలా వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ పచ్చిమిర్చి మొత్తం బాగా వేగిపోయే వరకు ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. వీటిని వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా వేరే ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న కొబ్బరి పచ్చిమిర్చి ఈ మిక్సీలోకి వేసుకొని ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం బరక బరకగా అవుతుంది. దీనిలోకి కొద్దిగా వాటర్ తీసుకొని మరొకసారి పేస్ట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మరొకసారి పేస్ట్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే కొద్దిగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవచ్చు, లేదా కొంచెం బరకగా అయినా చేసుకోవచ్చు. నేనైతే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను అనమాట. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పోపు అయితే వేసుకోవాలి. పోపు కోసం ఇందాకలు తీసుకున్న ప్యాన్లోనే ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2-3 ఎండుమిర్చిని వేసుకోండి. ఆ తర్వాత 1 స్పూన్ పోపు గింజలు వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కచ్చపచ్చగా దంచుకున్న ఒక 2-3 వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకోండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకోకుండా ఇలా ఆయిల్లో పసుపు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే పసుపు పచ్చివాసన లేకుండా పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పోపు ఎప్పుడైనా వేసేటప్పుడు పసుపు ఇలా ఆయిల్లో వేసుకోండి. ఇది మొత్తం వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి పచ్చడిని ఈ పోపులోకి వేసుకోవాలి. ఇలా మొత్తం పచ్చడి అంతా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ పోపు అంతా పచ్చడి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
చూసారు కదా, ఈ పచ్చడంతా ఈ పోపులోకి బాగా మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఈ పచ్చడిని అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. పచ్చడి అయితే ఫినిష్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంతసేపు చల్లారనిచ్చిన తర్వాత ఇది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా కొబ్బరి చిప్ప ఉంటే మీరు ఇలా కొబ్బరి చట్నీ చేసుకోండి, నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే ఇది రైస్, పూరి, చపాతీ, ఎనీ బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends.